JLTV7 news స్వాగతం. దుండిగల్ మున్సిపల్ పరిధిలోని విధులు నిర్వర్తిస్తున్న ఎస్ఎఫ్ఐలు వారి వద్ద విధులు నిర్వర్తిస్తున్న కార్మికులు దౌర్జన్యాలు మితిమీరిపోతున్నాయని, అక్రమంగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారని Hyderabad Swachh auto tippers rickshaw drivers union joint action committee chairman Ettari Gopi తదితర నేతలు ఆరోపించారు. ఈ మేరకు హైదరాబాద్ స్వచ్ఛ auto tippers rickshaw drivers union joint action committee సభ్యులు వెంకటేశ్వరరావు, రమేష్, గణేష్, ఎడవల్లి సన్ని తదితరులు లిఖితపూర్వకంగా శుక్రవారం రోజు మేడ్చల్ జిల్లా కలెక్టర్, దుండిగల్ మున్సిపల్ కమిషనర్లకు ఫిర్యాదు చేశారు. అలాగే స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశారు. ఈ మున్సిపల్ పరిధిలో ఎస్ఎఫ్ఐ సూపర్వైజర్లు నరసింహ, పెంటేష్ తదితరులు నిరుపేదవారైన చెత్త సేకరణ కార్మికుల వద్ద 4 లక్షల నుండి 5 లక్షల వరకు అక్రమంగా డబ్బులు వసూలు చేసి పబ్బం గడుపుతున్నారని యూనియన్ చైర్మన్ ఎత్తర గోపి ఆరోపించారు. కార్మికులు డబ్బులు చెల్లించని ఎడల నానా విధాలుగా హింసిస్తూ ఉన్నారని కూడా ఆయన పేర్కొన్నారు. ఇదిలా ఉండగా 5,000 నుండి 6,000 ఇండ్లకు గాను 400 నుండి 500 ఇండ్ల మేరకు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారని గోపి వివరించారు. ఈ విషయంలో ఇటీవల అధికారుల దృష్టికి తేగా మాపై కూడా ఘర్షణకు దిగడం జరిగిందని యూనియన్ నాయకులు తెలిపారు. ఎస్ఎఫ్ఐ సూపర్వైజర్లు వారికి అనుకూలంగా వ్యవహరిస్తున్న ఎల్లేష్ అనే కార్మికుడిపైన తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని, చెత్త సేకరణ చేసే కార్మికులకు న్యాయం చేయాలని యూనియన్ చైర్మన్ ఎత్తరి గోపి తదితర నేతలు ఈ సందర్భంగా అధికారులకు విజ్ఞప్తి చేశారు. తదనంతరం మీడియా ప్రతినిధులతో ఎత్తరి గోపి సూపర్వైజర్లు దౌర్జన్యాలను వివరించారు.
ఏమేస్తావు? ఆడ ఖాళీ పోయింది, ఖాళీ పోయింది. మన చెత్త బండి ఏం తీసుకోండి హాస్పిటల్ తెలుసా? ఏం మాట్లాడుతావు అన్న?
అట్లా కాదు, ఊరిలో చెత్త తీయకుండా మాకు ఫోన్లు వస్తున్నాయి. మీకు కాదు, మీకు కాదు,
మేము మీకు కాదు కదా.
మోరీలో చెత్త వస్తే మీకే వస్తుంది.
మాకు వస్తున్నావు అన్న.
చెత్త బండి పడిపోయాడు, ఖాళీ పోతే మనం మేము లేకపోయినా
మోరీలో చెత్త వస్తే మీకే వస్తుంది, మీకే వస్తుంది,
ఫోన్లు వచ్చేది మాకు వస్తాయి,
హాస్పిటల్ పోయినాం. మరి ఏం మీరు రాలేరు,
మీకేనా?
జపాన్లకు వస్తాయి.
మీకే వస్తుంది ఫోను,
మీరు రాలేరు. మరి
ఎవరు కంట్రోల్ చేయాలి?
మీకే.
ఎవరు కంట్రోల్ చేయాలి?
అరే కాలనీలు చెత్త జామ్ అయితే రోడ్ల మీద మీకే, రోడ్ల మీద చెత్త జామ్ అయితే మీకే.
మరి మీకే సమానం అంటే మాట్లాడుతున్నాం మన
ఇళ్ళ చెత్త జామ మాకు కాదా?
ఓలు ఓలు
ఇళ్ళ చెత్త జామ మాకు ఫోన్ చేయరా పబ్లిక్?
పబ్లిక్ అంతా మాకు ఫోన్ చేస్తారు, మీకు చేయరు.
ఆ చెత్త ఏడేస్తారు? బండి పోకుండా ఏడేస్తారు? బండి పోకుండా ఏడేస్తారు?
బండి పోకుంటే ఏడేస్తారు?
కదా ఏడేస్తారు? రోడ్ల మీద ఎత్తారు.
ఇవాళ కాబట్టి రేపేస్తారు రోడ్డు మీద తీస్తాం మేమే, మా వర్కర్లు తీస్తాం.
అప్పుడు మీరేం చేస్తారు? మీరు కాదు, మీ వర్కర్లు తీస్తారు కదా, దాన్ని మీరే కదా
వీడియో తీసుకొని భయపడ్డాడు ఎవడు.
ఏం భయపడ, మనకు వీడియో తీస్తే మనకేం భయం?
స్కాన్ చేసి.
కానీ
ఏ అన్న వాగ్దానం ఎందుకే? 2 నిమిషాలు అది మాట్లాడి వెళ్ళిపోతే అయిపోతుంది.
అసలు ఈ బండ్లు ఈడ పెట్టమని చెప్పింది ఎవరు?
మనం ఊరించుకునేది ఎందుకు?
అలా బండ్లు మీరు పెట్టించారా?
ఓలు మీరు పెట్టించారా?
మీరు వచ్చి అవును,
మా పర్మిషన్ పెట్టిరు,
అడుగు, లెటర్ ఉందా
వాళ్ళని అడుగు.
మా పర్మిషన్ తీసుకుని ఎక్కడ పెట్టిరు?
ఏమన్నా?
లెటర్ లైసెన్స్ ఉన్నాయి, ఆ లైసెన్స్ మా దగ్గర ఉన్నాయి. వాళ్ళ లైసెన్స్ ఆర్సీ మా దగ్గర ఉన్నాయి. వాళ్ళ లైసెన్స్ మా దగ్గర ఉన్నాయి, ఆధార్ కార్డులు.
ఏం లైసెన్స్? ఏం లైసెన్స్?
మా మున్సిపాలిటీలో
ఏం లైసెన్స్?
వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ కార్డు మా దగ్గర ఉన్నాయి.
వాళ్ళ డ్రైవింగ్ లైసెన్స్, ఆధార్ కార్డు ఎవిడెన్స్ ఉన్నాయి మా తన.
బండి పెట్టుకోమని లైసెన్స్
లైసెన్స్ మేము కాదు, మేము ఇస్తే వాళ్ళకు
ఎట్లా ఇచ్చారు అంటున్నా? ఏ రూల్స్ ప్రకారం ఇచ్చినావు?
వాళ్ళని అడగబా. హలో.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న దుందిగల్లో జరిగిన విషయం అందరు తెలిసిన విషయమే. ఎస్ఎఫ్ఐ పెంటేషు కార్మికుల దగ్గర ఇష్టం వచ్చినట్టు డబ్బులు వసూలు చేయటము, అక్కడ ఎల్లేష్ అనే వ్యక్తిని పెట్టుకొని ఏరియాలో అమ్మిపియడం చేయడం జరుగుతుంది. ఈ విషయం మీద దుందిగల్ కమిషనర్ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆయన కూడా సానుకూల స్పందించి వెంటనే మీటింగ్ ఏర్పాటు చేసి ప్రతి కార్మికుడు కూడా దుందిగల్ మున్సిపాలిటీకి అనుసంధానంగా ఉండే విధంగా చేస్తారని కూడా చెప్పడం జరిగింది. ఈరోజు కూడా మేము కూడా జిల్లా కలెక్టర్ గారి కూడా మున్సిపాలిటీలో ఏ విధంగా జరుగుతుంది అనే విషయం మీద కూడా వినతి పత్రం రాసి ఇవ్వడం జరిగింది.
కొంతమంది ఎస్ఎఫ్ఐలు ఈరోజు కూడా మా ఇలాకా మాది, మేము ఏ విధంగానే చేస్తాము, మీరు వచ్చి మా కమిషనర్ గారికి ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నారు అనేసి కూడా మాతో వాగ్వాదానికి దిగడం జరిగింది. ఈ విధంగా అరచకాలు సూపర్వైజర్లు చేయడం అనేది కరెక్ట్ కాదు. సూపర్వైజర్లకు కూడా వాళ్ళ హద్దులో పెంచుకోవాల్సిన పని ఉంది కాబట్టి కమిషనర్ గారి దృష్టికి గిట్ట వెళ్ళాలి. వాళ్ళు విచ్చలవిడిగా మాట్లాడడం, దౌర్జన్యం చేయడం, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే మా మీద ఏ విధంగా ఇస్తారనేసి మాట్లాడడం జరుగుతుంది. ఆ విషయం కూడా కలెక్టర్ గారికి లెటర్ రూపంలో చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా అన్యాయంగా చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. పేద కార్మికులు ఇళ్ళ చెత్త అయితే కార్మికుల మీద దౌర్జన్యం చేస్తే మాత్రము వాళ్ళు ఎంతటి వారైనా సరే వాళ్ళ మీద మేము రాతపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ముందు ముందు ఇదే విధంగా అయితే ధర్నాలు కూడా చేస్తామనేసి కూడా మీడియా మిత్రుల ద్వారా తెలపడం జరుగుతుంది.